సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం అమీన్ పూర్ తహసిల్దార్ కార్యాలయాన్ని ఆర్టీఓ రవీందర్ రెడ్డి తనిఖీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అమీన్పూర్ మండలంలోని ప్రభుత్వ భూములను కాపాడుటకు నిరంతరం పనిచేయడం జరుగుతుందని, ప్రజలకు ఏదైనా సమస్యలు ఉంటే నేరుగా తహసీల్దార్ కార్యాలయంలో సంప్రదించాలని అన్నారు. ప్రభుత్వ భూముల్లో మధ్య దళారుల మాటలు విని భూములను కొనుగోలు చేసి నష్టపోకుండా ప్రజలకు సూచించారు. ప్రభుత్వ భూములను కాపాడుకోవటం కోసం పెన్షన్ నిర్మాణం చేపట్టడం, హద్దులు గుర్తించాలని ఆయన అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా భూమిని ఆక్రమించాలని చూస్తే వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవటానికి వెనుకాడి లేదని హెచ్చరించారు. అనంతరం కార్యాలయంలో పలు రికార్డులను ఆయన క్షుణ్ణంగా పరిశీలించి కార్యాలయానికి వచ్చిన ప్రజల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకుని వాటిని వీలైనంత త్వరగా పరిష్కరించాలని ఆదేశించారు.
ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్ అమీన్పూర్ను కూడా పర్యవేక్షణ చేయడం జరిగింది. ఈ మధ్యనే తహసీల్దార్ ఇక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చారు. శ్రవణ్ గారు మంచి అనుభవజ్ఞులు. అయితే ఈ మండలికి సంబంధించినటువంటి కొన్ని సూచనలు కూడా ఇక్కడ ఉన్న సిబ్బందికి చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ తొందరగా ఎంత వీలైతే తొందరగా డిస్పోజ్ చేయాలి. ఇప్పుడు నేను చూశాను, పెండింగ్ చాలా తక్కువనే ఉంది. ఇంకా ఎటువంటి ఏమాత్రం పెండింగ్ లేకుండా డిస్పోజ్ చేయడం. తర్వాత ఈ అమీన్పూర్ మండలంలో ఉన్న ప్రధానమైన సమస్య ల్యాండ్ ఎంక్రోచ్మెంట్. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ల్యాండ్స్ చాలా పెద్ద పెద్ద ఎక్స్టెంట్లో ఉన్నాయి. 993 సర్వే నెంబర్ కావచ్చు, సుల్తాన్పూర్ సర్వే నెంబర్ 30 కావచ్చు, ఇంకా కొన్ని సర్వే నెంబర్స్. ఎంక్రోచ్మెంట్ విషయంలో జీరో టాలరెన్స్ అనేది పాటించడం జరుగుతుంది. ఇక్కడ మొత్తం 8 రెవెన్యూ విలేజెస్ ఉంటాయి, ఇద్దరు రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. ప్రతి రెవెన్యూ ఇన్స్పెక్టర్ 4 విలేజెస్ చొప్పున వాళ్ళు చూసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంక్రోచ్మెంట్స్ రాకూడదు. ఎంక్రోచ్మెంట్స్ రావడానికి ముందే వాటిని నిర్మూలించాల్సిన అవసరం ఉందని డిఎస్పీ గారితో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా అన్ని రకాలు కూడా సపోర్ట్ చేస్తామని చెప్పారు. కాబట్టి దయచేసి నేను అందరికీ చెప్పేది ఏంటంటే, ఏదైనా చట్ట ప్రకారం, రూల్ ప్రకారం చేసుకోండి. మధ్యవర్తుల మాటలు నమ్మి, బ్రోకర్ల మాటలు నమ్మి ప్రభుత్వ భూమిని కొనడం కానీ, ప్రభుత్వ భూమిని ఆక్రమించడం కానీ ఇది నేరం. ఒకవేళ అటువంటి చర్యలకు పాల్పడితే చట్ట ప్రకారం చర్య తీసుకోవడం, వాళ్ళ మీద కేసు బుక్ చేయడం అనేది జరుగుతుంది. అట్ the same time అక్కడ ప్రభుత్వ భూమిని ఆక్రమించినటువంటి ఆక్రమణను తొలగించడం, కూడా జరుగుతుంది. ఇంకా ఫ్రీక్వెంట్గా పదే పదే ఎంక్రోచ్మెంట్ చేసే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా మేము వెనకాడము. కాబట్టి తహసీల్దార్ గారికి స్పెషల్ విజిలెన్స్ దాని మీద పెట్టమని చెప్పాం. ఎవరైనా అటువంటి హ్యాబిచువల్ ఎంక్రోచర్స్ ఉన్నట్టయితే కూడా రిపోర్ట్ చేయమని చెప్పాం. కలెక్టర్ గారితో మాట్లాడి వాళ్ళపైన కఠిన నిర్ణయం తీసుకుంటాం. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఎంక్రోచ్మెంట్ కాపాడడానికి ఫెన్సింగ్ ఏర్పాటు చేయడం, డిమార్కేషన్ చేయడం, బోర్డులు పెట్టడం.